కదలకుండా ఉండే లైఫ్ స్టైల్ జీవన విధానం అనేది కామన్ అయిపోతూ ఉందన్నమాట. దీన్ని సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు. అంటే కూర్చొని ఉండటం అది కామన్ అయిపోతూ ఉంది. పాతకాలంలో ఎప్పుడు కదులుతూ ఉండేవాళ్ళు, ఎప్పుడు పనిచేస్తూనే ఉండేవాళ్ళు, కొంచెం టైం ఉన్నప్పుడల్లా కూర్చుండేవాళ్ళు. కూర్చోవడం అనేది రేర్గా ఉండేది, ఎక్కువ కదలటం అనేది ఎక్కువ ఉండేది. ఇప్పుడు రివర్స్ అయింది అనమాట, ఉల్టా అయిపోయింది. సో అందువల్ల మనకి ఎక్కువ మంది కంప్యూటర్ మీద, టీవీ ముందు, లేకపోతే అక్కడ సోఫాల మీద, కుర్చీలు ఎక్కడ దొరికితే కూర్చుంటున్నారు అనమాట. అందుకని సైంటిస్టులు రీసెంట్గా కొన్ని పదాలు వచ్చిందనమాట, సిట్టింగ్ is like smoking అని. అంటే కూర్చోవటం ఎట్లాగా డేంజర్ అంటే స్మోకింగ్ చేసే అంత డేంజరో అంత డేంజర్ అంట కూర్చోవటం వల్ల కూడా. అందుకని ఎక్కువసేపు కూర్చోకూడదు అంటున్నారు. కూర్చోవడం వల్ల మనకి పట్టేస్తాయి, హిప్ కాంప్లెక్స్ అంతా మనకి పట్టేస్తాయి, మజిల్స్ కొంచెం కదలకుండా ఉంటాయి, బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదు, చాలా రకాల health ప్రాబ్లమ్స్ వస్తుంది. అట్లానే మనకి మోషన్ అంటే కదలిక, motion is the new lotion అని కూడా వచ్చింది ఇంకో ఫ్రేజ్. లోషన్ అంటే మందు అనమాట, motion is the new lotion అని. అట్లాగనే movement is like a medicine అని, మూమెంట్ అంటే కదలిక, అది మందులాగా పనిచేస్తుంది అని చెప్పేసి అంటారు, movement is like a medicine అని. కాబట్టి అందుకనే మనకి హెల్దీ స్నాక్స్ తీసుకుంటాం చూసారా, మన ఆహారం ఆకలేసినప్పుడల్లా మధ్య మధ్యలో తింటూ ఉంటాం. క్యారెట్లు, కుకుంబర్లు, బీట్రూట్లు, టమాటాలు ఇట్లా అనమాట. మనం హెల్దీ స్నాక్స్ ఎలా తింటుంటామో అట్లాగనే మనకి హెల్దీ ఎక్సర్సైజ్ అనేది కూడా, ఎక్సర్సైజ్ కూడా ఎందుకు మధ్య మధ్యలో చేయకూడదు అనేది, జిమ్లోనే చేయాల్సిన అవసరం లేదు, ఏదో ఒక టైం పట్టుకొని సపరేట్గానే అలొకేట్ చేయాల్సిన అవసరం లేదు. రోజు మొత్తంలో కూడా మధ్య మధ్యలో ఎందుకు ఇన్స్టాల్మెంట్లో చేయకూడదు? మన మీటింగ్స్లలో, అట్లాగనే ట్రైనింగ్స్లలో, అట్లాగనే ఫంక్షన్స్లో, అక్కడ టీవీల ముందు, లేకపోతే సినిమా చూస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే మధ్య మధ్యలో ఎప్పుడైనా టైం దొరికితే అప్పుడు చేస్తూ ఉండొచ్చు అనమాట. చిన్న చిన్న బిట్స్ అవి. మీరు సింథియా ఎలా చేస్తుందో చూడండి, మా my wife. So తను ఎలాగా చేస్తుందో. నా క్వశ్చన్ ఏంటంటే మీరు ఎందుకు చేయకూడదు అట్లా? సో ఎక్సర్సైజ్ని మీరు హెల్దీ స్నాక్ లాగా ఎందుకు వాడుకోకూడదు? వాచ్ చేయండి.